Friends, welcome to Bajireddy Raithu Channel. మీరు చూస్తున్న న్యూ కేటగిరీ విభాగం గిత్తలు సోమిశెట్టి వెంకాయమ్మ చింపిరయ్య మెమోరియల్ సోమిశెట్టి ఆంజనేయులు గారి న్యూ కేటగిరీ విభాగం గిత్త. ఈ గిత్త వచ్చేసరికి పాలడుగు గిత్తతో పొత్తండి. ప్రదర్శనకు వచ్చే పాలడుగు శాఖమూరి శాఖమూరి రామకోటయ్య గారి గిత్తతో పొత్తండి. మేళ చెరువు ప్రదర్శనకు వచ్చిన జత. పాలడుగు పాలడుగు గిత్తతో సోమిశెట్టి చింపరయ్య గారి మెమోరియల్ ఈ గిత్త రెండు పొత్తు ప్రదర్శన కనబరుస్తాయండి. న్యూ కేటగిరీ విభాగం గిత్తలు.